గవర్నమెంట్ సిమెంట్ రోడ్డు వేయించాలి మళ్ళా. అమ్మా నమస్తే తల్లి, పెన్షన్ వస్తుందా నీకు? ఎవరు పెన్షన్ ఇచ్చేది? తల్లి నడుస్తున్నావు కానీ మంచినీళ్ళు అన్నీ బాగానే ఉన్నాయా? మేము పోతా ఉన్నామని అంటాడా? ఎంత మటుకు ఏమయ్యా పొడుగు
సార్ నమస్తే. ఓకే.
పోయినాడా ఉన్నాడా?
అన్నా అన్నా ఉందట అన్నా.
ఏమయ్యా బాగున్నావు?
మా పెద్దాలు వచ్చారు.
ఏం వస్తున్నాడు? ఒక 3000 నెల నెల కలిపి.
ప్రతి వార్డు నుంచి కూడా మంచి మెజార్టీ.
ఎవరు చెప్పినా అభద్రతకు శాసనసభ్యులు శ్రీ నంద్యాల ప్రతి ఒక్కరు కూడా వేదిక పైన ప్రతి ఒక్కరు ప్రారంభించారు. గ్యాస్
20 వార్డు వచ్చిన కొన్ని మేనిఫెస్టో చెప్పినాడు. దీపావళికి మీకు ఫ్రీగా నెలల్లో కూడా ఆయన ఇచ్చిన హామీలు, అలాగే తల్లికి వందనకి.
100 రోజులైన సందర్భంగా మీరు అందరూ కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ ప్రభుత్వము ప్రజల ప్రభుత్వము, నిరంతరము పనిచేసే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరందరూ ఓట్లేసి 175 సీట్లు రాష్ట్రంలో అసెంబ్లీ ఎమ్మెల్యేల సీట్లు ఉంటే 164 సీట్లు ఇచ్చి గెలిపించినారు. మీకు ఎట్లా ధన్యవాదాలు, ఎట్లా కృతజ్ఞత చెప్పాలో తెలియదు కానీ ఇంత భారీ మెజారిటీ అనేది ఎక్కడ భారతదేశంలో ఎన్నికలు జరిగిన ఎప్పుడు కూడా ఇంత భారీ మెజారిటీ ఎక్కడ కూడా రాలేదు. అంత భారీ మెజారిటీ ఇచ్చిన మీరు మహిళలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అందరినీ కలిసి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేయండి. మన ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ ప్రభుత్వం మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా ప్రభుత్వం అన్ని రకాల అండదండలు ఉంటుందని చెప్పి ఈ సమావేశాలన్నీ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తారు.
ఉచిత బస్సు ప్రయాణం ఇస్తారు. ప్రతి ఇంటికి ఒక మహిళకు 1500 రూపాయలు నెలకు ఇస్తామని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మీ ఇళ్లలో చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నెలకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం అంతా 100 రోజులు అయింది కాబట్టి ఒక 6 నెలల్లో మీకు చెప్పిన వాగ్దానాలన్నీ తప్పనిసరిగా నెరవేరుస్తాం. మళ్ళా వాగ్దానాలు నెరవేర్చిన తర్వాత మీ అందరినీ కలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వము, మీరు ఎన్నుకున్న ప్రభుత్వము ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వము, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి నిరంతరం మీకు అందుబాటులో ఉండి సేవలు చేయాలనేది ప్రభుత్వం ఉద్దేశం. ఇప్పుడు పోలీసులు ప్రభుత్వంలో ఎక్కడ కూడా క్రికెట్ బెట్టింగ్ కానీ, మట్కా కానీ, ఇన్స్పెక్టర్లు కానీ జూదం ఆడేదానికి లేదు. రోజుకు ఒక చోట ఎక్కడ ఒక చోట పట్టుకుని జైలుకి పంపిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ జూదము, మట్కా, క్రికెట్ బెట్టింగ్ వల్ల ప్రజలు నష్టపోతారని ప్రభుత్వం గుర్తించి ఎక్కడ కూడా అటువంటి వాటికి ఆస్కారం లేకుండా ఒక మంచి ప్రభుత్వము ఎక్కడైనా కూడా మహిళలందరికీ కూడా ఎక్కడైనా కూడా ఇబ్బందుల పరిస్థితి వస్తే పోలీస్ కన్నా దృష్టి చేయండి, మాకైనా చేయండి. మీ ఇబ్బందులు ఎక్కడ ఏ ప్రజల వల్ల మీ స్వతంత్ర జీవనానికి, మీరు స్వతంత్రంగా బతికేదానికి ఎవరి వల్ల ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటారు. బియ్యము ఇస్తున్నది ప్రభుత్వం. బియ్యాన్ని చాలా మంది మీరు అందరూ ఆ బియ్యాన్ని ఆదరించామని అమ్ముకుంటున్నారు. కరెక్ట్ కాదు. మరి ప్రభుత్వము 45 రూపాయలు ఒక కేజీ బియ్యాన్ని కొనుక్కొని ఉచితంగా మీకు బియ్యం ఇస్తాది. ప్రభుత్వం 45 రూపాయలు ఒక కేజీ మీద నష్టపోయి మీకు బియ్యం ఇస్తాంది. ఆ బియ్యాన్ని అమ్ముకుంటే మీరందరూ ప్రతి అన్ని మూడు పూటల బాగా అందరూ కూడా భోజనం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం పెట్టి 45 రూపాయలు నష్టపోయి మీకు బియ్యం ఇస్తా అంటే ఆ బియ్యాన్ని అమ్ముకుంటారు. వాడు డీలరే అక్కడికక్కడనే మీకు డబ్బులు ఇచ్చి వాడు బియ్యం కొనుక్కున్న పోతాడు. ఏదో మీరు బియ్యం తీసుకునే కూడా ఎవరో ఒకరు ఎంతమంది వచ్చి ఇళ్ళ దగ్గరికి తీసుకొని పోతున్నారు. ఇది ధర్మం కాదు తల్లి. ప్రభుత్వం 45 రూపాయలు నష్టపోయి ప్రతి కేజీ మీద 15 కేజీలు, 20 కేజీలు ఆ మాదిరిగా బియ్యం ఇస్తా అంటే మీరు మార్కెట్లో అమ్ముకోవడం అనేది కరెక్ట్ కాదమ్మా. కాబట్టి అమ్ముకోవద్దమ్మా. పెన్షన్లు అందరికీ 1వ తారీఖున ఇంటి దగ్గరికి తీసుకొచ్చిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వము నిరంతరం అందుబాటులో ఉంది. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి ఎన్నికల్లో చెప్పిన దాని ప్రకారం పెన్షన్ ఇచ్చినారు, ల్యాండ్ సీలింగ్, ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసేసినారు. బస్సుల్లో తొందరలో ఒక 6, 3 నెలలు, 4 నెలల్లో బస్సుల్లో ఉచిత ప్రయాణము, సిలిండర్లు ఇస్తారు. అదే మాదిరిగా ఒక చదువుకుంటే ప్రతి ఇంటికి 1500 రూపాయలు మహిళలకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా చదువుకునే పిల్లలకు 15,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం ఏ ప్రభుత్వం మనకు మేలు చేసింది, ఏ ప్రభుత్వము భవిష్యత్తులో మనము మన కుటుంబాలకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని మంచి ఆలోచనతో మీరు తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించిన మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దృష్టిలో పెట్టుకొని మీరు చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో మీ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటూ, అలాగే మన నరేంద్ర మోడీ గారు కూడా ఇప్పుడు మన పోలవరానికి 12,500 కోట్లు ఇచ్చినాడు. మన అమరావతికి దాదాపు 15,000 కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో పెట్టిన అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక దాన్ని రద్దు చేశారు. 5 రూపాయలు శుచితో శుభ్రతతో ఉదయం 5 రూపాయలు, ఉదయం టిఫిన్ 5 రూపాయలకే టిఫిన్ పెడతారు మన విజయకుమార్ ఆపోజిట్. మధ్యాహ్నం భోజనం 5 రూపాయలకు, రాత్రి భోజనం 5 రూపాయలకి. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు మన వరదాడి గారు ఈ మధ్య 2-3 రోజులు అయింది స్టార్ట్ చేశారు. అంటే 3 పూట్ల 5 రూపాయలు, 15 రూపాయలకు 3 పూట్ల అన్నం పెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇలా అనేక కార్యక్రమాలు మీకు చేసుకుంటూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి మీరు ఎప్పుడూ ఆయనకు ఎల్లవేళ తెలుగుదేశం పార్టీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారు కోరేది ఏమంటే, నేను ఈ గర్ల్స్ హై స్కూల్ చాలా పురాతనమైంది. ఇది ఎప్పుడో దాదాపు 1500 200 మంది స్ట్రెంత్ ఉండే గర్ల్స్ హై స్కూల్, చాలా ఫేమస్ గర్ల్స్ హై స్కూల్ ఇది. ఇప్పుడు బాగా కొంచెం ఫ్లోరింగ్ గీరింగ్ అంతా దెబ్బతింది కాబట్టి మన గవర్నమెంట్ ఫండ్స్లో ఏదన్నా దీనికి ఈ కొద్దిగా ఫండ్స్ కేటాయించి ఈ ఫ్లోరింగ్ కానీ మిగతా కారకుండా దాన్ని చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిషనర్ గారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.